హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ శ్రవంతి అండి. ఈరోజు మనం వస్త్రలతలో ఉన్న రంభా ఫ్యాషన్స్కి వచ్చామండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. The biggest wholesale shop అని చెప్పొచ్చు. ఇక్కడ కంప్లీట్ రెడీమేడ్ సెక్షన్ అండి. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఇది పార్ట్ వన్ వీడియో అండి. ఇందులో వచ్చేసరికి మెన్స్ వేరు, లేడీస్ వేరు, complete readymade readymade video అయితే చేస్తున్నానండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఎక్కడా దొరకనన్ని మోడల్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. క్వాలిటీ వైజ్ కూడా బాగుంటుంది. ఫస్ట్ మన వీడియో దగ్గర నుంచి కొరియర్ సర్వీస్ కూడా ఇస్తున్నారండి. ఈ రోజు నుంచి సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. తర్వాత నేను నెక్స్ట్ పార్ట్ టూ వచ్చేసరికి కిడ్స్ వేర్ అప్లోడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
Hi everyone, this is Rambha Fashions. మాది వస్త్రలత విజయవాడ, షాప్ నెంబర్ డెబ్బై, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది. మా షాప్ వచ్చి థర్టీ ఇయర్స్ అయింది షాప్ పెట్టింది. మా దగ్గర కిడ్స్కి, లేడీస్కి, బాయ్స్కి, జెంట్స్కి అన్ని రకాల, అన్ని రేంజెస్, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు మీకు క్రాప్ tops చూపిస్తాను. మ్యారేజ్ సీజన్ కదండి ఇప్పుడు వస్తుంది.
Okay sir.
ఇప్పుడు బడ్జెట్లో వస్తుంది. ఇప్పుడు ఇది భాగల్పూరి సిల్క్ అంటారు.
ఓకే.
వర్క్ కానీ మోడల్ కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ బడ్జెట్లో వస్తుందండి వెరైటీస్.
Okay.
ఇది చాలా బాగుంటుందండి. ఇది ప్యాటర్న్ కూడా ఫంక్షన్ వేర్ కానీ బాగుంటుంది. ఇవన్నీ ఎకానమీ రేంజ్. మీకు ఈ పీస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి లెవెన్ ఫిఫ్టీ, ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజెస్లో వస్తుంది.
ఓకే.
ఇది మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ అమ్ముతారు.
ఓకే.
మన దగ్గర వచ్చి లెవెన్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ బిలో వస్తుంది కాస్ట్.
ఓకే.
దీంట్లోనే మీకు వెరైటీస్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్రింట్లు కూడా మీకు జైపూర్ ప్రింట్లు వస్తుంది. చాలా బాగుంటుంది Variety.
Okay.
Shawl దీన్ని ఇది ఒక ప్రింట్అవుట్ వస్తుందండి.
వేటి వాటికి మనకి ఓకే.
ఇంకోటి ఇది ఒక ప్రింట్ వస్తుంది చూడండి.
ఓకే. ఇవన్నీ అవే ప్రైజెస్?
ఇవన్నీ అయ్యే రేంజ్ లెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ లోపు వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది చాలా బాగుంటుంది వెరైటీ కూడా. ఈ షాల్ ఈ బడ్జెట్లో వస్తుంది.
ఓకే.
మోడల్ కానీ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, చాలా బాగుంటుంది.
అవును, తక్కువ ప్రైస్. అవును.
వీటిలోనే కొద్దిగా ఫ్యాన్సీగా అనుకోండి నాలుగు ఇది ఒక మోడల్ ఒకటి బాగుంటుందండి. ఇప్పుడు కొత్త ఫ్యాబ్రిక్
ఓకే. హెవీ వర్క్ వచ్చేసిందండి మొత్తం కూడా, చాలా బాగుంది కలర్ కూడా.
ఏదో వర్క్ వస్తుంది క్రష్ మీద. ఈ ఫ్లోరల్ డిజైన్ పైనంతా కూడా వర్క్ ఇస్తాడు.
ఓకే. ఓకే.
ఇది మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి మీకు టూ థౌజండ్ నుంచి టూ ఫైవ్ ఆ రేంజ్ లో వస్తుంది.
ఓకే.
ఇట్లా మోడల్స్ కూడా వస్తుంది. ఇట్లా ప్రింట్లు కూడా మళ్ళీ దీంట్లో ఇంకొక కలర్ వస్తుంది. కిందంతా కూడా మీకు కట్ వర్క్ ఇస్తాడు.
అవును.
చాలా నీట్ గా ఇస్తాడు ప్యాటర్న్ కూడా.
ఇది దుపట్టానా అండి?
ఆ దుపట్టా ఇస్తాడు షిమ్మర్ మీద.
ఓకే.
దానిలోనే ఇంకో కలర్ అండి, ఆ డిజైన్లోనే
ఓకే.
ఇది కలర్.
ఓకే.
ఈ డిజైన్లో టూ కలర్స్ వస్తుంది.
ఓకే.
ఈ మోడల్లోనే ఈ టూ కలర్స్ వస్తుంది. నీటిలోనే మీకు నెట్లో కూడా వస్తుందండి.
ఓకే. ఇప్పుడు మనం క్రష్డ్ లో చూసాం కదండి, ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్ లో చూడబోతున్నాము.
ఇది ఒక ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఈ ప్యాటర్న్ రెగ్యులర్ గా బాగా నడుస్తున్న మోడల్ మాకు. నెట్ లో మీకు అంతా కూడా వర్క్ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
అవును.
పైన అంతా కూడా మోతీ వర్క్ ఇస్తాడండి, సూపర్ గా ఉంటుంది.
ఓకే. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బ్లౌజ్ వచ్చిందండి. చూడండి, హెవీ వర్క్ ఇచ్చారనమాట. నెట్టెడ్ దుపట్టా.
షాల్ ఇది ఫంక్షన్ వేర్ కూడా సూపర్ గా ఉంటుంది.
అవును. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీంట్లో మీకు త్రీ ఫోర్ డిజైన్స్ వస్తుంది మీకు వీటిలో కూడా. ఇది కాస్ట్ కూడా మీకు సైజ్ వచ్చి ఎల్ నుంచి ఎక్స్ఎల్ వస్తుంది.
ఓకే.
ఈ డిజైన్ లో వచ్చేసరికి మీకు నైన్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ దాకా వస్తుంది.
ఓకే.
అంటే వీటిలో కొద్దిగా వర్క్ చేంజ్ అవుతే దాని కాస్ట్ కూడా మారుతుంది.
అవును.
నియరెస్ట్ గా ఒకలాగే ఉంటుంది ఐటమ్.
ఓకే.
ఇది కూడా బాగుంటుంది చూడండి. నెట్ లోనే పైన వచ్చి వెల్వెట్ ఇచ్చాడు, అంతా కూడా స్టోన్ వర్క్, మిర్రర్ stone అంతా హ్యాండ్ వర్క్ ఇచ్చాడు.
ఓకే. ఓకే.
చాలా బాగుంటుందండి model, heavy work
Heavy work వచ్చేసిందండి.
సూపర్ గా ఉంటుంది.
మనకి కాంట్రాస్ట్ లో బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూడండి.
ఇది మీకు వర్క్ వచ్చేసరికి front and back work,
Okay, equal గా ఉంటుందండి టూ సెట్స్ కూడా.
front and back work ఇస్తాడు. షాల్ సూపర్ గా ఉంటుంది మోడల్ కూడా.
ఓకే.
మీకు ఇది కాస్ట్ వచ్చి ట్వంటీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది, two thousand six hundred పడుతుంది.
Okay, two thousand six hundred కే వచ్చేస్తుందండి. హెవీ వర్క్ తో పార్టీ వేర్ అన్నమాట. చాలా బాగుంది, చూసారు కదా.
ఇది మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అమ్ముతారండి ఈ మోడల్.
ఓకే.
సూపర్ గా ఉంటుంది వెరైటీ కూడా.
ఓకే. ఇందులో కలర్స్ ఏమైనా ఉంటాయా అండి? సింగిల్ కలరా?
దీంట్లోనే మీకు ఇంకో కలర్స్ వస్తాయి, టూ త్రీ కలర్స్ వస్తుంది వీటిలో కూడా.
ఓకే. విజిట్ అయినప్పుడు చూడొచ్చండి. మేము శాంపిల్ కి మాత్రమే షేర్ చేసాము కలర్ అనేది.
ఇది ఒక మోడల్,
ఓకే.
ఇది చాలా బాగుంటుందండి. జార్జెట్ మీద కోట్ స్టైల్, ఇప్పుడు బాగా ట్రెండ్ మోడల్.
ఓకే.
ఇది అటాచ్డ్ కోట్ వస్తాడు, హ్యాండ్ కూడా వర్క్ ఇస్తాడు.
ఓకే.
షాల్ కూడా మీకు మొత్తం వర్క్ వస్తుందండి.
ఓకే. టోటల్ త్రీ పీసెస్ వచ్చేస్తాయండి.
చాలా బాగుంటుంది వెరైటీ. కింద షరారా పీస్ కూడా సూపర్ గా వస్తుంది.
అవును. ఓకే. ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇన్ని మీడియం కాస్ట్ ఏనండి. ఇది వచ్చి మీకు టూ థౌజండ్ వన్ నైంటీ పడుతుందండి.
ఓకే. చాలా బాగుందండి.
ఇది మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా అమ్ముతారండి. పీస్ కూడా చాలా బాగుంటుంది, ఫంక్షన్ లుక్ కూడా సూపర్ గా ఉంటుంది.
ఓకే.
మీకు దీంట్లో మీకు ఇంకో టూ కలర్స్ వస్తుంది ఇట్లా అవైలబుల్ వచ్చేసరికి.
ఓకే.
మీరు ఒకసారి విజిట్ చేసినప్పుడు చూడొచ్చండి ఇట్లా వెరైటీస్.
నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ అవ్వండి. శాంపిల్ కి మాత్రమే మేము షేర్ చేస్తున్నామండి. షాప్ కు వస్తే మోర్ మోడల్స్ అయితే ఉంటాయి.
ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక మోడల్లో షేర్ చేస్తున్నామండి.
ఇది ఒక మోడల్ అండి, షరారా, చాలా బాగుంటుందండి.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. మనకి కొరియర్ ఆప్షన్ కూడా ఉందండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి మీకు ఏది నచ్చినా కూడా కాంటాక్ట్ అయితే ఎంచక్క కొరియర్ కూడా చేసేస్తారు. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా షాప్ ని విజిట్ అవ్వండి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది చాలా బాగుంటుందండి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్, లెవెన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడుతుందండి మోడల్.
ఓకే, తక్కువ ప్రైస్ లోనే వచ్చేస్తుందండి. చూసారు కదా, party wear.
Sharara super గా ఉంటుంది. ఇది ఒకటి చూడండి, ఇప్పుడు party wear item చాలా బాగుంటుందండి మోడల్.
Okay
ప్యూర్ పట్టు మీద వస్తుంది, ఇది చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే
ప్యాంట్
ఓకే,
ఇది ఫంక్షన్ లుక్ కూడా బాగుంటుంది, సూపర్ గా ఉంటుంది వెరైటీ.
అవును, మంచి పార్టీ వేర్ అండి. దుపట్టా కూడా ఉంటుంది.
మీకు ఈ
త్రీ పీస్ సెట్ అండి టోటల్ వచ్చేసరికి. విత్ దుపట్టా వచ్చిందండి. టోటల్ త్రీ పీస్ సెట్ అన్నమాట. ఇది ఎంత రేంజ్ ఉంటుంది సార్ ప్రైస్?
ఇది వచ్చి two thousand six hundred fifty అండి.
ఓకే, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి.
ఇది చాలా బాగుంటుందండి ఐటమ్.
ఓకే, దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి.
ఇది ప్యూర్ పట్టు మీద సూపర్గా ఉంటుంది.
ఓకే
ప్యూర్ పట్టు మీద వస్తుందండి. కింద ప్యాంటు, ప్యాంటు కూడా వర్క్ చాలా బాగుంటుంది డిజైన్.
ఓకే,
ఇప్పుడు బాగా trending కలర్, కలర్ కూడా మీకు షాల్ కూడా మొత్తం వర్క్ వర్క్ ఇస్తాడు,
అవును, దుపట్టాకు కూడా వర్క్ వచ్చేసిందండి లేస్ తోటి.
సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది, మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే, ప్రైస్ అండి?
ఇది వచ్చి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
Okay, two thousand four fifty rupees only.
ఇది మీకు వచ్చి త్రీ థౌజండ్ పైనే అమ్ముతారు బయట మార్కెట్ ఎక్కడైనా కానీ. మనది ఏంటంటే వన్ టౌన్లో చాలా పాత షాపు, మోడల్స్ కానీ రేంజెస్ కానీ చాలా వెరైటీస్ ఎక్కువ ఉంటాయి.
Okay, heavy work తో వచ్చిందండి.
మెయిన్ ఎక్కువ శాతం హోల్సేల్ చేస్తాం కాబట్టి మీకు ఆ రేటుకి వస్తుంది.
ఓకే
మోడల్ చాలా బాగుంటుంది అండి. నెట్లో long frock, party wear,
okay, చాలా బాగుందండి.
సూపర్గా ఉంటుందండి ఫ్రాక్.
లైట్ పేస్టల్ కలర్ వచ్చేసింది. హెవీ వర్క్ అండి మొత్తం కూడాను. చూసారు కదా, ఆల్ ఓవర్ విత్ దుపట్టాతో వస్తుందండి. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
టోటల్ వర్క్ వస్తుందండి. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది.
అవును,
ఇది ఇది వచ్చి మీకు టూ థౌజండ్ టూ నైంటీ పడుతుందండి.
okay, two thousand two ninety rupees only.
ఇది three thousand five hundred అమ్ముతారండి. Market cost వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు మన కాస్ట్.
వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయండి అన్నీ కూడాను.
ఈ త్రీ పీస్ ఐటమ్ అండి.
Okay.
Three piece item daily wear use చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అన్ని ఫాయిల్ ప్రింట్స్ వస్తుంది. దీనికి ప్యాంటు, చున్నీ మోడల్స్ వస్తుంది.
ఓకే.
ఇట్లా వెరైటీస్ వస్తుంది. ఇట్లా మీకు వచ్చి ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్టింగ్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి ఫైవ్ ఫార్టీ అలా పడుతుంది.
Okay.
మీకు దీంట్లో ఎకానమీ రేంజ్ లో ఫోర్ ఫిఫ్టీ నుంచి కూడా వస్తుంది ఇట్లా.
ఓకే, ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి త్రీ పీస్ సెట్స్ వచ్చేసరికి.
ఇది కలర్ కానీ క్లాత్ కానీ ఫుల్ గ్యారంటీ అండి.
ఓకే.
రంగు పోవడం కానీ అసలు ఏమీ ఉండదు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. డైలీ వేర్ క్యాజువల్ వాష్ చేసుకోవడానికి కూడా. ఇది ఒక వెరైటీ బాగుంటుందండి. Vatican city
okay, colour కూడా చాలా బాగుందండి.
work ఇస్తాడు, చాలా నీట్ గా ఉంటుంది.
ఫ్రంట్ అంతా కూడా హెవీ వర్క్ ఇచ్చేసారు మనకి.
కాంట్రాస్ట్ ప్యాంటు, చున్నీ మోడల్ కూడా బాగుంటుంది.
దుపట్టా. ఓకే, ఇది ఎంత అండి?
ఇది వచ్చి సెవెన్ ఎయిటీ పడుతుందండి.
ఓకే.
ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ఒకటి చాలా బాగుంటుంది చూడండి. ఇది కార్డ్ సెట్స్, ఇది కార్డ్ సెట్స్ ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే. హ్యాండ్స్ కి నెక్ కి వర్క్ ఇచ్చారండి కార్డ్ సెట్ లో. చూసారు కదా, హై నెక్ ఇచ్చేసారు.
ప్యాంట్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే, బాటమ్ కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి.
ఇది Roman silk fabric, Roman silk చాలా బాగుంటుంది. కార్డ్ సెట్స్ లేటెస్ట్ ట్రెండ్ అవుతుంది.
ఓకే.
ఈ షోల్డర్ మీద కూడా వర్క్ ఇస్తాడు, హ్యాండ్స్ కి వర్క్ ఇస్తాడు.
ఓకే, ఎంత అండి ఇది ప్రైస్?
ఇది మీకు ఇది వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ పడుతుంది.
ఓకే, పంతొమ్మిది వందల అరవై రూపాయలకి వచ్చేస్తుందండి.
చాలా బాగుంటుంది. పార్టీ వేర్ కింద వాడుకోవడానికి కూడా డిఫరెంట్ గా కావాలి అనుకుంటే సూపర్ గా ఉంటుంది మోడల్లో.
అవును.
ఇది కూడా చాలా బాగుంటుంది అండి మెటీరియల్.
ఓకే, చాలా బాగుందండి వర్క్ అయితే భలే డిఫరెంట్ గా ఇచ్చారు, యూనిక్ డిజైన్ అన్నమాట.
వర్క్ కూడా డిఫరెంట్ గా ఇస్తాడు. వీనెక్ స్టైల్, ఇప్పుడు లేటెస్ట్ వీనెక్ స్టైల్.
అవును.
ప్యాంట్, ఈ షాల్ వచ్చేసి organza shawl, full cut work ఇస్తాడు.
ఓకే, కట్ వర్క్ వర్క్ కూడా ఆల్ ఓవర్ ఇచ్చేసారండి.
చాలా బాగుంది.
ఓకే.
మోడల్ కూడా సూపర్ గా ఉంటుంది అండి. దీంట్లో కూడా మీకు టూ త్రీ కలర్స్ వస్తుంది.
ఓకే,
ఈ స్టాక్ ఏంటంటే ఎప్పటికెప్పుడు వచ్చి ఐటమ్ మారిపోతూ ఉంటాయండి వెరైటీస్.
ఇది ఎంత అండి ప్రైస్?
ఇది థర్టీన్ థర్టీ పడుతుందండి.
ఓకే, పదమూడు వందల ముప్పై రూపాయలు పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి.
పీస్ కూడా సూపర్ గా ఉంటుంది మెటీరియల్. ఇది ఒకటి బాగుంటుంది చూడండి, అంతా హ్యాండ్ వర్క్ ఇస్తాడు.
ఓకే,
షాల్
అసలు ఈ ఒక్కటి చూడండి, ఫుల్ వర్క్ ఇచ్చారండి నెక్ అయితే.
సూపర్ గా ఉంటుంది. ఆర్గంజా షాల్ మోడల్.
దుపట్టా కూడా ఫ్యాన్సీ దుపట్టా అండి, ఆర్గంజా వస్తుంది.
బాటమ్. ఓకే
ప్యాటర్న్ కూడా బాగుంటుందండి, లేటెస్ట్ వెరైటీ వస్తుంది, హెవీ వర్క్.
ఓకే ఇది ఎంత పడుతుంది sir price?
shawl కూడా మీకు పెద్దది వస్తుంది. ఇది మీడియం కాస్ట్ అండి, ట్వెల్వ్ థర్టీ పడుతుంది. Party wear కింద వాడుకోవచ్చు.
Okay okay twelve thirty రూపీస్కే వచ్చేస్తుందండి. సైజెస్ అన్ని సైజెస్ ఉంటాయి కానీ అన్నిటిలో?
వీటిలో డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది.
ఓకే
అంటే మీకు వెరైటీస్ వస్తుంది. ఈ వెరైటీస్ లేని కొన్ని designs three X L, four X L, five X L కూడా వస్తుంది. కొన్ని ప్యాటర్న్స్ మారుతుంది, వాటిలో వెరైటీస్ మారుతుంది వస్తుంది.
ఓకే అదేలేండి. ఓకే, ఇప్పుడు tops కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అసలు కలర్ చూడండి, టూ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు,
చాలా బాగుంటుంది. ఇది సూపర్ పీస్ అండి.
చాలా బాగుందండి.
ఈ మోడల్ వచ్చి మీకు మార్కెట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ అమ్ముతారండి.
ఓకే, ఇది ఫ్యాబ్రిక్ సార్ కాటనేనా?
పట్టు టైప్ వస్తుందండి, కాటన్ కాదు.
Okay
ఇప్పుడు సమ్మర్ అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
లుక్ కూడా సూపర్గా ఉంటుంది. ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
okay only five twenty rupees అండి. అసలు చూడండి ఎక్సలెంట్ ఉంది పీస్ అయితే.
సూపర్గా ఉంటుంది మోడల్ కూడా. మీకు దీంట్లోనే మీకు కలర్స్ కూడా వస్తుంది, ఫోర్ ఫైవ్ colours కూడా వస్తుంది వీటిలో మీకు.
Okay
చూడండి, ఇది పట్టు style, three X L, four X L, five X L వస్తుంది.
okay
మీకు ఇట్లా త్రీ పీసెస్ వస్తుంది, ఓన్లీ tops వస్తుంది.
okay
Three X L, four X L, five X L. ఇట్లా మోడల్స్ కూడా number of varieties, number of models వస్తుంది వీటిలో.
ఓకే ఇది ఇప్పుడు టాప్ వరకు అయితే ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మీకు ఎయిట్ ట్వంటీ పడుతుంది.
ఓకే, ఎయిట్ ట్వంటీ రూపీస్కి వచ్చేస్తుంది.
అంతా వర్క్ కూడా చాలా నీట్గా ఇస్తాడు, అంతా రిబ్బన్ వర్క్ బాగుంటుంది చూడండి.
అవును. Okay
Three X L, four X L, five X L వస్తుంది.
ఓకే, ఎంచక్క బిగ్ సైజ్ అండి.
అంబ్రిల్లాలో లోపల can can ఇస్తాడు. ఇది ఇది నైన్ హండ్రెడ్ పడుతుందండి.
ఇది ఎంత అండి ప్రైస్? ఓకే, ఓన్లీ నైన్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి.
Three X L, four X L, five X L వస్తుంది. ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఇది మోడల్ బాగుంటుంది, ప్యాటర్న్ కూడా మీకు అంబ్రిల్లాస్ లో స్ట్రైట్ కట్స్ లో వస్తుంది వెరైటీస్.
ఓకే,
లో
దీనికి వచ్చి విత్ బెల్ట్ కూడా వస్తుందండి. చూసారు కదా, బెల్ట్ కూడా ఇలాగా మిర్రర్ వర్క్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది.
దగ్గర jents collection కూడా బాగుంటుంది. ఈ షర్ట్స్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే
వీటిలో ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా light weight fabric, party wear కింద కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇట్లా మోడల్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, పేపర్ కాటన్ అంటారు, సూపర్ గా ఉంటుంది మెటీరియల్. ఫ్యాబ్రిక్ కానీ బటన్స్ కానీ చాలా నీట్ గా ఉంటుంది యాక్సెసరీస్. ఇది
జెంట్స్ వేర్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
స్టార్టింగ్ వచ్చి త్రీ ఫిఫ్టీ నుంచి పెడతామండి.
ఓకే
మంచి ఫ్యాబ్రిక్, కలర్ పోకుండా క్వాలిటీ గ్యారంటీగా ఉండాలంటే త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా, టూ థౌజండ్ దాకా కూడా పెడతాము.
ఓకే,
ఇది ఒక మోడల్ ఒకటి బాగుంటుంది చూడండి, ఇది ఒక వెరైటీ.
సైజెస్ అండి, ఏ సైజ్ వరకు ఉంటాయి? ఏ సైజ్ నుంచి?
మన దగ్గర వచ్చి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటుందండి షర్ట్స్.
ఓకే
ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. ఇది ఒక వెరైటీ ఒకటి బాగుంటుందండి. Linen base, linen concept, light weight, class ఉంటుంది ఐటమ్.
okay
ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ అండి.
ఓకే.
మోడల్ కూడా బాగుంటుంది ఫ్యాబ్రిక్. దీంట్లో మీకు ఫిఫ్టీన్ కలర్స్ దాకా వస్తుంది.
చాలా బాగుంటాయండి. మీకు ఎన్ని మోడల్స్ కావాలన్నా కూడా ఉంటాయి. మేము శాంపిల్ కి కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాము.
ఈ టీ షర్ట్స్ అండి. టీ షర్ట్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది మన దగ్గర.
ఓకే.
మీకు వెరైటీస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అలా వస్తుంది.
ఓకే.
ఈ మోడల్స్ ఇది ఒకటి ఫ్యాన్సీ వస్తుంది, షేడెడ్ మోడల్ సూపర్గా ఉంటుంది. ఇది కాటన్లో వస్తుందండి.
ఓకే.
కాటన్లో ఫ్లోరల్ డిజైన్ సూపర్గా ఉంటుంది. ప్యాటర్న్ కూడా మోడల్.
ఓకే.
ఇది ఫంకీగా ఫంకీగా
ఓకే.
వీటిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, వెరైటీస్, నెంబర్ ఆఫ్ డిజైన్స్. అవి ఓపెన్ చేయగల. మీకు సింపుల్గా కావాలి, కాలర్ కావాలి, స్ట్రైప్స్లో కావాలి, స్ట్రైప్స్లో కూడా వస్తుంది. వీటిలో మీకు డిజైన్స్ వస్తుంది. వీటిలో ప్రింట్ కూడా చాలా మారుతుంది. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా బాగుంటుందండి. ఇప్పుడు కుర్తా పైజామాసు చాలా బాగుంటుంది.
ఓకే.
కుర్తా పైజామాస్ వస్తుంది. వీటిలో మోడల్స్ కూడా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి గోల్డ్ ప్రింట్ ఇస్తాడు, సింపుల్గా వస్తుంది. కాస్ట్ కూడా బాగుంటుందండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది Item.
Okay. Only thousand fifty K వచ్చేస్తుందండి.
మోడల్ అండి, చాలా బాగుంటుంది మోడల్ కూడా.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది థర్టీన్ ఫార్టీ పడుతుంది.
ఓకే, పదమూడు వందల నలభై రూపాయలండి.
ఇది మీకు ఇదే షోరూమ్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది. థర్టీన్ ఫార్టీకే వస్తుంది. మోడల్ కూడా చాలా బాగుంటుంది. వర్క్ కూడా సింపుల్ వర్క్ నీట్గా ఇస్తాడు మోడల్.
ఓకే.
మీకు వాటిలో డిజైన్స్ కూడా వస్తుందండి. ఇది ఒక మోడల్ అండి, వర్క్ కూడా నీట్గా ఉంటుంది.
ఓకే.
ప్యాంట్ సూపర్గా ఉంటుంది.
ఓకే. మంచిగా పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా చాలా ఉంటాయండి.
మెన్స్ వేర్లో కూడా number of designs, number of models వస్తుందండి. వెరైటీస్ వర్క్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంటుంది సో అని చెప్పి ప్రత్యేకంగా కుర్తాలు అడుగుతున్నారు.
ఓకే. హల్దీస్కి అయితే సూపర్ ఉంటుందండి.
ఎల్లో కుర్తాస్ హల్దీ హల్దీ పర్పస్ ప్రత్యేకంగా అడుగుతున్నారు.
ఓకే.
ఈ బాగా మీకు ఈ సైజులో వచ్చేసరికి థర్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ టూ దాకా వస్తుంది సైజెస్.
ఓకే.
వీటి క్వాలిటీ బాగుంటుందండి. మెటీరియల్ ఇటు చీప్లో కావాలంటే వస్తుంది, కాకపోతే అంటే క్వాలిటీ గ్యారంటీ ఉండదు. ఇది మెటీరియల్ కూడా ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఇది ఓన్లీ పైజామా ఒకటేనా అండి?
ఇది ఓన్లీ కుర్తా అండి. మీకు కుర్తా పైజామా కూడా వస్తుంది.
ఓకే.
ఈ ఓన్లీ కుర్తా కావాలన్నా దొరుకుతుంది, కుర్తా పైజామా కావాలన్నా దొరుకుతుంది.
ఓకే.
ఎల్లోలో ఎల్లో వస్తుంది, వైట్ వస్తుంది.
ఓకే.
ఇవి మీకు సైజెస్ బల్క్ ఆర్డర్ కూడా కావాలన్నా ఇస్తాను, ఇవ్వగలం, మీకు అవైలబుల్ ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసరికి మెన్స్ ప్యాంట్స్ కలెక్షన్ లోకి వచ్చామండి.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. మెటీరియల్ స్ట్రెచబుల్ వస్తుంది క్లాత్.
ఓకే.
ఇది ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గా ఉంటుంది మెటీరియల్. జీన్స్ లో జీన్స్ లో కలెక్షన్ వచ్చేసరికి మీకు ట్వంటీ ఎయిట్ నడుము దగ్గర నుంచి ఫిఫ్టీ టూ నడుము దాకా ఉంటుంది.
ఓకే.
ఇట్లా జీన్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి జీన్స్ కూడా మంచి అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు జాగర్స్ అండి, ఇప్పుడు సూపర్ గా ఉంటుంది fabric. Joggers light weight fabric, casual గా వాడుకోవడానికి బాగుంటుంది ఇప్పుడు ట్రెండ్ వచ్చేది.
ఓకే.
దాంట్లో కూడా కలర్స్ వస్తుంది. ఈ కాటన్స్
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది కాటన్స్. వీటిలో కూడా రేంజెస్ ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి ఇట్లా రేంజెస్ ఉన్నాయి. ఇది కూడా బాగుంటుందండి మెటీరియల్, బ్రాండెడ్ లుక్ వస్తుంది ఫ్యాబ్రిక్, ఫుల్ గ్యారంటీడ్ ఫ్యాబ్రిక్ కూడా క్లాత్.
ఓకే.
ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది మార్కెట్ కాస్ట్ వచ్చి థౌజండ్ నైన్టీ నైన్ అమ్ముతారు.
ఓకే.
వీటిలో రేంజెస్, వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి వీటిలో. డిజైన్స్ ఒకటి మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు చాలా వెరైటీస్ దొరుకుతుంది.
అవును, మేము శాంపిల్కి షేర్ చేస్తున్నామండి. తప్పకుండా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని హ్యాపీగా బై చేసుకోవచ్చు.